జై శ్రీరామ్. ఇవాళ మనం ఆధ్యాత్మిక విషయంలో ఎంతో మరుగుపడిపోయిన వేమన పద్యాలు, చాలామందికి వేమన పద్యాలు తెలియ తెలియవు. కొంతమంది ఇంకా కొంచెం పూర్వకాలం ఉన్న తెలుస్తుంది, కానీ కొత్త విద్యార్థులందరికీ కూడా ఈ రైమ్స్ ఇవి తప్ప వేమన పద్యాలు తెలియట్లేదు. కాబట్టి కొన్ని మన శిష్యగణం కొంతమంది అడిగిన బట్టి వాళ్ళ గురించి నేను కొన్ని వేమన పద్యాలు కూడా చేస్తాను. దాని భావం చెప్తే మామూలుగా ఒక రాగయుక్తంగా మనం ఎలా పాడచ్చు వేమన పద్యాలు కూడా, అవి కూడా చక్కగా అందంగా పాడచ్చు అనమాట. నికమైన నీలమొక్కటి చాలు, నికమైన నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టడేలా, చదువు పద్యమర్య చాలదా యొక్కటైనా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే దీని భావం ఏంటంటే మంచి మంచి రాయి అంటే మనం నీళ్ళ రాయి అంటాం కదా, నీళ్ళ రాయిలు కానీ నీళ్ళ పగడం వజ్రాలు ఇవన్నీ కూడా ఒక్కటైనా సరిపోతాయి. పనికిమాలిన రాళ్ళు తట్టడు అంటే తట్టన ఇప్పుడు వాళ్ళకి తెలియదు, బుట్ట పెద్ద బుట్ట రాళ్ళు అన్ని రాళ్ళు పనికిమాలిన రాళ్ళు ఉంటే ఉపయోగం ఏంటి? అలాగే మంచి పద్యం ఒకటి చాలు. దీని అర్థం కూడా అంటే మంచి మాట ఒకటి కూడా చాలు. ఏ పనికి మాలిన మాటలు ఎక్కువ మాట్లాడినా ఉపయోగం ఏంటి అని వేమన వేమన గారికి మనకి ఈ పద్యం ద్వారా మనకు ఉపదేశించారు. దీని అర్థం తెలుసుకుని మనం అలా ప్రవర్తించాలి. జై శ్రీరామ్.